భారత్ ఒకే రోజు 3 బాలిస్టిక్ క్షిపణులను అయితే ప్రయోగించింది. ఇది నిజంగా పక్క దేశమైనటువంటి చైనాకి అలాగే పాకిస్తాన్కి ఒక విధంగా నిద్ర లేనటువంటి పరిస్థితులే. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, భారత్ ఈ మధ్య తన యొక్క రాడార్ వ్యవస్థని, ఫోటానిక్ రాడార్ వ్యవస్థని రూపొందిస్తుంది. అలాగే ఇప్పుడు మరొక అల్ట్రా స్టెల్త్ యుద్ధ విమానాన్ని అయితే తయారు చేస్తుంది. దాంతో పాటు ఇప్పుడు బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించింది. ఒరిస్సాలో చాందీపూర్లో ఈ ప్రయోగం అయితే జరిగింది. అందులో పృథ్వీ 2, అగ్ని 1 ఈ రెండు బాలిస్టిక్ క్షిపణులని ఒరిస్సాలోని చాందీపూర్లోనైతే ప్రయోగించింది. ఇందులో పృథ్వీ 2 350 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదించింది. అలాగే 500 కిలోల బరువైనటువంటి పేలోడ్ని అయితే, అంటే బాంబులను అయితే ఇది మోసుకెళ్ళగలదు. అలాగే అగ్ని 1 దాదాపు 700 నుంచి 900 కిలోమీటర్ల మధ్య ఉన్నటువంటి లక్ష్యాలను ఇది ఛేదించగలదు. ఇది 1000 కిలోలు అంటే ఒక టన్ను బరువు ఉన్నటువంటి పేలోడ్లను అయితే మోసుకెళ్ళగలదు. ఇక మూడోది ఆకాశ్ ప్రైమ్. ఆకాశ్ ప్రైమ్ ఎత్తైనటువంటి ప్రాంతాల్లో ఇది లక్ష్యాలను చేరుకోగలదు. సముద్ర మట్టానికి 4500 మీటర్ల ఎత్తున ఉన్నటువంటి ఎలాంటి లక్ష్యాలనైనా సముద్ర మట్టానికి 4500 మీటర్ల ఎత్తైనటువంటి లక్ష్యాలను ఇది చేరుకోగలదు. అందుకే లద్దాఖ్లో LAC రేఖ ఏదైతే ఉందో ఈ వాస్తవాధీన రేఖ దగ్గర దీన్ని అయితే ప్రయోగించారు. అందుకే ఇది ప్రాధాన్యం కూడా సంతరించుకుంది. ఇది అనేక ఎత్తైనటువంటి ప్రాంతాల్లో లక్ష్యాలను అయితే ఛేదించగలుగుతుంది. ఆకాశ్ అనేది మన భారత సైన్యం కోసం రూపొందించింది. ఇది ఆకాశ్ అనేది ఆయుధ వ్యవస్థలో లేటెస్ట్ వేరియంట్. ఇది చాలా అప్గ్రేడెడ్ వేరియంట్. ఇది అంటే సైన్యం కోసం చాలా సేవలు అయితే చేస్తుంది. ఇలా 3 ఒకే రోజు ఒకేసారి ప్రయోగించడం వల్ల ఈ విషయం చైనాకు కూడా తెలిసి నిన్న కొంచెం ఓవర్ యాక్షన్ చేసింది.